నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్లుగా సైకో అయితే గనక ఎప్పటి నుంచి సైకో? సినిమా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవక ముందు నుంచి సైకోనా, కలిసిన తర్వాత సైకోనా? క్లారిటీ ఒకసారి మీ మనసులో అనుకోండి. పచ్చ సైకోస్ పిల్ల పిత్రేస్ మీ మనసులో అనుకోండి, కలవక ముందా కలిసిన తర్వాత. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఒకవేళ కలవక ముందే జగన్మోహన్ రెడ్డి సైకో అయితే ఐదుగురు సినిమా పెద్దలు రండి అంటే ఎవరైనా సైకో దగ్గరికి వెళ్ళడానికి వెనకడుగు వేస్తారు కదా. అలాంటప్పుడు ఇద్దరు లేదా ముగ్గురు వెళ్తారు, మహా అయితే బ్రతిమలాడో ఇచ్చేసుకుని ఐదుగురు వెళ్తారు. అంతే తప్ప నేను వస్తాను నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి 10 మంది వెళ్ళరు కదా. ఐదుగురిని పిలిస్తే సైకో దగ్గరికి వెళ్తారా? కాదు కదా. మరి తర్వాత అనుకుంటే ఆ తర్వాత ఏం మారింది ఆయనలో? అంతకు ముందుకి అంత తర్వాతకి ఏం మారింది? చిరంజీవి నమస్కారం సార్, నమస్కారం సార్, నమస్కారం సార్, నమస్కారం అంటే ప్రతిసారి నమస్కారం పెట్టలేక ఒకసారి నమస్కారం పెట్టకపోతే సైకో అయిపోయినట్టేనా? లేదు బాలకృష్ణని 9వ నెంబర్లో పెట్టి పిలిస్తే సైకో అయిపోయినట్టేనా? అలా అయితే మీ చంద్రబాబు నాయుడిని, మీ పవన్ కళ్యాణ్ని ఎంతమంది ఎన్ని రకాలుగా సైకో అనాలి? ఒకసారి ఆలోచించండి.